హాయ్ అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి వీడియోతోటి నూతన సంవత్సరం ప్రారంభించాలని ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఏంటి అనేది చూపిస్తాను, కొంచెం సేపు వెయిట్ చేయండి. ఆల్మోస్ట్ నా పాత వీడియోస్ చూసిన వాళ్ళకి అయితే కొంచెం అయితే అర్థమై ఉంటుందన్నమాట. నేను కొన్ని పూజా వస్తువులు అనేవి తీసుకోవడం జరిగిందనమాట. అవి నా ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి మీతోటి పంచుకోవాలని వీడియో తీశానన్నమాట. చూశారు కదా ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఏంటనేది వివరించటం లేదనమాట. మనం పూజా వస్తువుల కింద పెట్టాం కాబట్టి క్లాత్ మీద వాటిని వేసి మీకు చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరం అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా యూట్యూబ్ ఛానల్ కూడా బాగుండాలని మీరు కూడా కోరుకోవాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ, ఓకేనండి. ఇక మనం వీడియో అనేది స్టార్ట్ చేసాం కదా, కంటిన్యూషన్ చేద్దాం. ఒత్తులు రెండు రకాల ఒత్తులు తీసుకున్నాను. దేవునికి ప్రసాదాలు అవన్నీ తీసుకోవడం జరిగిందనమాట. ఇవన్నీ గాంధీ రోడ్లోనే, మాకు ఒంగోలులో గాంధీ రోడ్లో పూజా స్టోర్ అనేది ఒకటి ఉందండి. అక్కడికి వెళ్తే మాకు అన్నీ ఏం కావాలన్నా దేవుడికి సంబంధించిన పూజా వస్తువులు అన్నీ సకలం అక్కడ దొరుకుతాయన్నమాట. అలాగా మనకు ఒక షాప్లోనే అన్నీ దొరకడం వల్ల చాలా అంటే చాలా సులభంగా మాకు అన్నీ తీసుకున్నాం అనమాట. ఏవేవైతే తీసుకోవాలో అవన్నీ తీసేసుకోవడం జరిగింది. పసుపు, కుంకుమ, గంధము అలాంటివి ఇంకా చూస్తున్నారు కదా, ఆవు నెయ్యి, కడ్డీలు, అగరబత్తులు, ధూప్ స్టిక్స్, అలాగే చాలా చాలా గంట, హారతి చెవి అన్నీ తీసుకోవడం అనేది జరిగిందనమాట. హారతిదేమో ఆంజనేయ స్వామిది తీసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది గోమేధం అనేది తీసుకోవడం జరిగింది. గోమేధం కూడా ఇంట్లో ఉండాలన్నారనేసరికి తీసుకోవడం జరిగింది. ఇలాగండి మొత్తం ఇదనమాట పూజా సామాన్లు. ఓకేనండి. ఇదిగోండి, ఇదేమో వెండిది శుభ్రపరచుకునేది అనమాట. సరేనండి, మీరు కూడా నూతన సంవత్సరం పూజా విధానం అంతా చేసుకుని చక్కగా స్నానాలే చేసి గుళ్ళకి వెళ్ళారనుకుంటున్నాను. వెళ్ళకపోతే పార్టీలో ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఏదైతేనేమి నూతన సంవత్సరం అనేది చాలా ఆనందంగా మొదలుపెట్టాం కాబట్టి అలాగే అంతే ఆనందంతో ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదేనండి ఈరోజు నా చిన్న వీడియో అనమాట. ఓకేనండి ఫ్రెండ్స్, ఇదేనండి మరొక అందమైన వీడియోతోటి మళ్ళీ మీ ముందు కలుస్తాను. సైనింగ్ ఆఫ్ మానస. ఒకసారి మీరు కూడా కొంచెం దగ్గరగా ఐటమ్స్ అన్నీ చూసేసేయండి. ఒత్తులు, కర్పూరం విడిగా కూడా, ఇది కలశం, చెంబు, పీతాంబరి, గంటలు అవి ఇవి.